నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number one Guru Kashi university.
Welcome to crime confession. క్షణికావేశంలోనో తెలుసో తెలియకో నేరాలు చేసి జైలుకి వెళ్ళి పశ్చాత్తాపడి తిరిగి జనజీవన కలు కలుస్తున్న వాళ్ళని పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ ముక్తార్. ముక్తార్ ఒక గ్యాంగ్ రేపులో జైలుకి వెళ్ళి బయటకు వచ్చి బయటకు వచ్చిన తర్వాత అతని సొసైటీ ఏ విధంగా ఆదరించింది, ప్రస్తుతం ఏ విధంగా ఉన్నారు, జైల్లో ఉన్నప్పుడు అతని కుటుంబ సభ్యులు ఏ విధంగా బాధపడ్డారు, అసలు ఇంతకీ అతను గ్యాంగ్ రేప్ చేశాడా లేదా అనే విషయాల్ని ముక్తార్ అంటే తెలుసుకుందాం. ముక్తార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ముక్తార్ గారు, మీరు ఆల్రెడీ సింగరేణి కార్మికులు మంచి ఉద్యోగం చేసుకుంటూ మంచి కుటుంబం ఉన్న మీరు గ్యాంగ్ రేప్ చేయడం ఏంటి, చిన్నపిల్లలు చే వై ఒక పోకిరీలు చేసే పనిని మీరు చేయడం అనేది వినడానికి కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఇబ్బందికరంగా ఉంది సార్.
కానీ మీరు గ్యాంగ్ రేప్ చేయడం ఏంటి అంటే నేను ఇప్పుడు నమ్మలేకపోతున్నాను. మీ మీ ఏజ్, మీరు మంచి కార్మికుడు అంటున్నారు.
అవును సార్.
నిజంగా గ్యాంగ్ రేప్ చేశారా లేదా మీరు అందులో మీకు ఏదైనా తప్పని పరిస్థితుల్లో వెళ్ళారా లేదా పోలీసులు బలవంతంగా పెట్టారా అన్న విషయాలు చెప్పే ముందు ఒకసారి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పు.
మా ఫ్యామిలీది ఏం లేదు సార్. మేము నలుగురు అన్నదమ్ములం సార్. మొత్తం నలుగురు అన్నదమ్ములల్లా ఇద్దరు చనిపోయారు సార్, ఇద్దరం ఉన్నాం. ఒక అన్న పెనగడపల హోటల్ పెడతారు సార్, అక్కడే కొత్తగూడెంలోనే. మళ్ళీ నేను ఆటో తోలుకుంటూ ఉంటా సార్. ఆ సింగరేణిలో సింగరేణిలో జాబ్ చేసిన, నాన్న జాబ్ రిటైర్డ్ అయితే నేను ఎక్కిన సార్. పన్నెండు సంవత్సరాలు చేసిన, ఆబ్సెంటిజంలో ఫ్రెండ్ సర్కిల్లో తిరిగి డిస్మిస్ అయినా సార్. ఆ తర్వాత ఒక ఆటో కొనుక్కొని భార్య పిల్లల్ని సాదుకుంటా హ్యాపీగా ఉన్నా సార్. ఇంటికి వచ్చిన సార్ మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటి పన్నెండున్నర పావుతక్కువ ఒంటి ఒంటి గంట అవుతుంది. రాగానే మా వదినే ఏం చేసింది, మా రెండో వదినే, అరే అన్న కొడుకు మీ అమ్మరు అటు పోయిండు చెట్లల్లో, జామల చెట్లల్లో, మరి అక్కడ ఏం జరుగుతుందో ఏందో గొడవనా ఏంది చూసిరా అంటే, నేను అప్పుడే ఇంట్లో కూడా అడుగు వేయలేదు సార్. ఇంకా అప్పుడే అటు వెళ్ళిన, వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక అమ్మాయి ఉంది చెట్లల్లో, వీళ్ళు తొమ్మిది మంది ఉన్నారు ఆటో డ్రైవర్ తోటి సహా. ఏందిరా ఇదంతా, ఏందిరా ఇదంతా, మన వంశంలోనే లేదు ఇదంతా, ఇదేంది దందాలు ఏంది అని చెప్పి కోపం చేసి అన్న కొడుకు ఇక నేను వస్తాను, నువ్వు పో బాబాయ్, నువ్వు పో, నువ్వు అని వస్తాను పో అని చెప్తే నేను వచ్చేసిన సార్.
అంటే మీరు వెళ్ళేసరికి అక్కడ ఒక అమ్మాయి చుట్టూ తొమ్మిది మంది అమ్మాయి అబ్బాయిలు ఉన్నారు అంటున్నారు. అంటే అమ్మాయి ఏడుస్తుందా లేదా అంటే ఏ విధంగా?
చుట్టూ హ్యాపీగా ఉంది సార్, అమ్మాయి హ్యాపీగా ఉంది. మా చక్కగా నేను వచ్చేసిన. అసలు ఏందా ఇది అని చెప్పి వాళ్ళని మందలిచ్చిన, బయట వాళ్ళు మా ఏరియా వాళ్ళు కాదు సార్, కొత్తగూడెం వాళ్ళు, మేము రామవరం. వాళ్ళని మందలిచ్చేసరికి ఏం లేదు అన్న, డబ్బులకు మాట్లాడుకొని వచ్చింది అని చెప్పి అనగానే, ఇక మీరు చెడింది కాక మా వాడిని కూడా చెడగొడతారని చెప్పి వాళ్ళ కోపం చేసి నేను చక్కగా ఇంటికి వచ్చేసి అన్నం తిని మళ్ళీ ఆటోకి వెళ్ళిపోయినా సార్. ఆటోకి వెళ్ళిపోయినాక వీళ్ళు ఏం చేశారంట, ఆ అమ్మాయికి ముగ్గురు నలుగురు బలాత్కారం రేప్ చేసేసి సిడి మన సెల్ ద్వారా ఫోటోలు తీసిరట సార్. ఫోటోలు తీసి ఆ సెల్ జేబులో పెట్టుకొని బయటికి వెళ్ళిపోయారు. ఎవరు ఆ అమ్మాయికి మళ్ళీ ఇంటికాడ దింపేసారు. ఆ అమ్మాయి ఏమన్నది, ప్రెగ్నెంట్ అవుతుంది మా ఎట్లా అని చెప్తే టాబ్లెట్లు కూడా ఇప్పించారట సార్. వీళ్ళు టాబ్లెట్లు కూడా ఇప్పించేసి ఇంటికాడ సాగనంపారు. అమ్మాయి హ్యాపీగా ఉంది, డబ్బులు తీసుకున్నది, టాబ్లెట్లు తీసుకున్నది, అంతా ఓకే సార్. ఆ ఈ సెల్ ద్వారా ఫోటోలు తీసినాయి చక్కగా. అది ఒక మూడు నాలుగు నెలల తర్వాత ఒక పెళ్ళిలో పోయిండు సార్. ఈ మహమూద్ అంటోడు ఒక పెళ్ళిలో పోయిండు. పోతే ఆ పెళ్ళిలో ఆ సెల్ పోయింది సార్. అదే సెల్ వాళ్ళు ఎంబడే డిలీట్ చేస్తే మంచిగా ఉండు సార్, డిలీట్ చేయలే, అదే సెల్ పోయింది. అది మే ఎవరికి దొరికింది, ఒక సిడీలు తయారు చేసి అమ్మే వాళ్ళకు దొరికింది అది. అదే
అంటే మీ పాపానికి అక్కడ పడింది బ్రేక్.
అది వాళ్ళు సిడీలు తయారు చేసి ఎన్ని అమ్మిర్రో ఏందో తెలియదు సార్. అది మెల్లమెల్లగా పోలీసు వాళ్ళ చేతికి వెళ్ళిపోయింది. అది అసలు ఈ ఈ ఈ అమ్మాయి ఎక్కడ, ఈ వీళ్ళందరూ ఎక్కడ, మొత్తం ఎంక్వైరీ చేయండి అంటే అది అంతా అయ్యేసరికి రెండు సంవత్సరాలు పట్టింది సార్. రెండు సంవత్సరాల తర్వాత బయటపడ్డది సార్ అంతా. అందరినీ పట్టుకొచ్చి ఇక అందరినీ కొట్టి ఓపిస్తా అంటే ఈ అమ్మాయి కూడా చెప్పింది సార్ నా గురించి, ఇతను ఉన్నాడా అంటే లేడు అన్నది. అరే నువ్వు ఎన్నో గొడవలు చేసినావు, నువ్వు అంతకుముందు మర్డర్ కేసు ఉండే, నీకు మర్డర్ కేసు ఉంది, అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు తప్పించుకో, ఎప్పుడు ఇప్పుడు ఆడికి పోతారా అని చెప్పి నాకు కూడా ఏ సెవెన్గా పెట్టారు సార్.
అంటే అంతకుముందు మర్డర్ కేసు ఉందా మీ మీద?
అంతకుముందు మర్డర్ కేసు ఉందంటే అది ఉత్తిదే సార్.
అంటే అందులో మీ ఏమన్నా ఏ టూ మీరు?
ఎవరు సార్?
మీరు
ఏ టూ మళ్ళా అది ఉత్తిదే. అది చేసినోడు వేరే అతను, నేను ఆడ పారిపోయిండు. ఈ రోజు వరకు కూడా దొరకలే అతను. ఈ రోజు వరకు కూడా పోలీసు వాళ్ళు మరి వెనుకలాడినరో వెనుకలాడలేదో, జైలు వేసిర్రో జైలు వేయలేదో తెలియదు, అది కూడా తెలియదు. అతను నేను సా శిక్ష అప్పుడు జడ్జికి మా మొత్తం ఎప్పుడు పోయినా సార్కి దండం పెట్టి ఇట్లా నా బాధలన్నీ చెప్పుకున్నా. అయ్యా నాకు లాయర్ మా లాయరే కొట్లాడి మాకు చెప్పారు, లాస్ట్కు నీ కేసు కొట్టివేయడం అని అని చెప్పారు. చక్కగా దండం పెట్టి బయటపడ్డా సార్. అప్పుడు దానికి ఇగో మొన్న జరిగిన దానికి ఇప్పుడు నీకు దీంట్లో వేస్తారా అని చెప్పి పోలీసు వాళ్ళు నన్ను అనవసరంగా నన్ను ఇరికిచ్చి జైల్లోకి తోలేరు సార్. వాళ్ళందరికంటే నాకే ఎక్కువ దెబ్బలు కొట్టారు సార్. అరే నేను చేయలేదు సార్, నేను ఎటువంటి తప్పు చేయలే, నేను చేసిన వాళ్ళు అయితే నేను అక్కడికి ఎందుకు ఉంటా, వాళ్ళ వాళ్ళని మందలిచ్చే నా పిల్ల అన్న కొడుకు అయితే అన్న కొడుకు ఉన్నాడు కాబట్టి నేను పోయినా, దాని గురించే నేను మందలేయడానికి పోతే నన్ను అనవసరంగా ఇరికిచ్చి నా ఉద్యోగమే నాశనం చేసారు. ఇటు బాయ్ ఉద్యోగం పోయింది, నాకు అంతా ఎటు కావటం పిచ్చోడిని చేసారు నాకు.
ఇప్పుడు లా కో కో- కోటి రూపాయలు పెట్టినా నాకు ఉద్యోగం రాదు, అది మళ్ళా మా నాన్న జాబ్ అది అని చెప్పి చెప్పినా కూడా ఇన్ ఇనలే సార్.
కానీ మీకు పెట్టిన కేసులో three seventy six kidnap three sixty six ఈ రెండు పెట్టారు.
kidnap అంతే, రెండే పెట్టారు సార్. ఒక ఐదు ఆరు పెట్టారు మొత్తం. జిల్లా కోర్టులో లైఫ్ పడ్డది సార్, హైకోర్టులో మా పది సంవత్సరాలు అయింది సార్.
కానీ మీరు అబద్ధం చెప్తున్నట్లుగా నాకు అనిపిస్తుంది. మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల అరవై ఆరు పెట్టారు.
లేదు సార్.
మీరు అక్కడ రేప్ చేయలేదని మీరు చెప్తున్నారు.
అవును సార్.
కానీ అమ్మాయి ఏం చెప్పింది?
అమ్మాయి ఇతను లేడు అని చెప్పింది.
లేదు అని చెప్పినప్పుడు మీ మీద రేప్ కేసు పెట్టరు.
ఒక నాకు ఒక్కనికే కాదు సార్, ఇంకో నలుగురికి ఐదుగురికి లేరని చెప్పింది.
కానీ లేదు అని చెప్పినప్పుడు త్రీ సెవెంటీ సిక్స్ పెట్టరే పోలీసులు.
అది తెలియదు సార్ ఇక నాకు.
మీరు మీ వదిన మీ వదిన చెప్తేనే మీరు వెళ్ళారు ఒకటి.
అయితే అవును సార్,
రెండు, మీరు వెళ్ళేసరికి అక్కడ అమ్మాయి ఉంది, చుట్టూ తొమ్మిది మంది ఉన్నారు.
అవును సార్.
అంటే మీరు ఆటోలో మీరు తీసుకెళ్ళలేదు, మీకు రోల్ లేదు, లాస్ట్లో మీరు వెళ్ళారు.
లేదు లేదు.
కానీ ఆ మీకు పెట్టిన సెక్షన్లో మాత్రం మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల అరవై ఆరు పెట్టారు.
అవును సార్.
అంటే మీరు బలవంతంగా తీసుకువెళ్ళి,
అందరి సేమ్ పెట్టారు సార్, నా ఒక్కనికి కాదు అందరికి టోటల్.
అంటే వాళ్ళందరూ ఉండొచ్చు, కానీ మీరు లాస్ట్లో వెళ్ళారు కాబట్టి మీ మీద రెండు సెక్షన్స్ రావు కదా.
లాస్ట్లో నేను పిలవంగానే వెళ్ళిపోయినా సార్.
అంటే మీరు వెళ్ళిన తర్వాత కూడా కంటిన్యూ అయ్యారు వాళ్ళు.
నేను వెళ్ళొచ్చిన చెప్పి మందలిచ్చి వాళ్ళకు వచ్చేసిన సార్. నేను
కానీ మీరు పెద్ద మనిషిగా వాళ్ళని అప్పుడే తన్ని పంపించుంటే ఈ ప్రాబ్లం ఉండేది కదా.
చెప్పు మీదకి వెళ్ళి ఒకటి కొట్టిన అన్న కొడుకు అని చెప్పి చల్ ఘర్ చల్ అది అంటే ఆతో చలో ఆతో చలో అని చెప్పి చెప్తే నేను ఇక వచ్చేసిన సార్. ఇక అక్కడ బాగుండదు నేను అని చెప్పి వచ్చేసిన సార్. ఇక నేను అస్థానా పద అస్థానా పద అని చెప్పారు, నేను వచ్చేసిన సార్. నేను డైరెక్ట్ వచ్చేసి నేను డైరెక్ట్ ఆటోకి వెళ్ళిపోయినా.
కానీ మిగతా వాళ్ళు
ఇంటికి వచ్చి మళ్ళా
మీ వదినకి చెప్పారా మీ మీ అబ్బాయి అక్కడ ఉన్నాడని చెప్పారా రిటర్న్లో?
అవును సార్, మా మా అబ్బాయి మీ అమ్మర్ దాటి పోయిండ్రు మరి ఏందో చూడుపో, ఆ జామెల చెట్ల అందరు చెట్ల పొరగాళ్ళు అందరు పోయినా ఏమన్నా గొడవ చేసుకుంటారా ఏంది అని చెప్పి చెప్తేనే పోయినా సార్. నేను అప్పుడే ఐదు నిమిషాలు అయింది ఇంటికి వచ్చి.
మీరు అక్కడికి వెళ్ళి చూసేసరికి అమ్మాయి చుట్టూ అబ్బాయిలు ఉన్నారు.
ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, తతిమోళ్ళు అందరూ ఆ గుట్టెక్కి కూర్చున్నారు.
ఆ విషయం ఆ విషయం వచ్చి మీ వదినకి చెప్పారా అంటున్నాను.
అట్లా అని చెప్పలేదు సార్, గలీజ్గా ఉంటుంది ఇక వదినతోటి తల్లితోటి సమానం, మా దాంట్లో దీవెన తీసుకుంటాం సార్ తల్లికి అని చెప్పి దీవెన తీసుకుంటాం. ఇక ఎట్లా చెప్పాలని నేనే కడుపులో దాచుకున్నా, అది నాకు తప్పు అయిపోయింది సార్. అది
కానీ అమ్మాయి ఏం చెప్పింది? మీరు కూడా రేప్ చేశారని చెప్పిందా?
లేదు చెప్పలేదు సార్. అవును చెప్ చెప్పలేదా ఆయన. అరే ఆ ఎస్ఐ గారు ఆ ఎస్పీ సారు అప్పుడు ఏమంటారు, అరే ఆ మర్డర్ కేసులో తప్పించినావు గారా, ఇప్పుడే అడిగిపోతావు, ఇప్పుడు దొరికినావు గారా అని చెప్పి నన్ను అనవసరంగా ఇరికిచ్చి నా ఉద్యోగం మొత్తం నాశనం చేశారు సార్ నాకు.
ఓకే. కానీ చెయ్యని నేరానికి మీరు రెండోసారి జైలుకి వెళ్ళారు మీరు చెప్తున్నారు.
అవును సార్.
మొదటిసారి త్రీ not టూలో ఏ టూ, ఇప్పుడు త్రీ సెవెంటీ సిక్స్లో ఏ సెవెన్.
ఏ సెవెన్ సార్.
జైలుకి వెళ్ళిన తర్వాత ఏమనిపించిందండి?
ఒక మూడు నెలల దాకా చాలా బాధపడ్డా సార్, ఏడ్చిన బాధపడ్డా. నా నాకు భార్య పిల్లలు, ఇద్దరు కొడుకులు, నా అత్త, నా ఫ్యామిలీ మొత్తం, నా అన్న తమ్ములు, వదినలు, అక్క బిడ్డలు, చెల్లెళ్ళు మొత్తం ఏడిసి ఏడిసి ఏడ్చినా ఏం ప్రయోగం ఉంది లైఫ్ అంటే ఇక చచ్చిపోవడే కావచ్చు దీంట్లో, ఇక వస్తానో రాదో నాకు అసలు బయటికి వెళ్తానో వెళ్ళనో అని చెప్పి ఒక ఆరేడు నెలలు బాధపడ్డా సార్. టోటల్ ఆరేడు నెలలు బాధపడి ఇక మొత్తం గుండె రాయి చేసుకొని ఇక అట్టి ఉంటే బాగుండదు అని చెప్పి ఏదో ఒక పని కార్పెంటర్ల సబ్బుల ఫ్యాక్టరీ పోయినా సార్. అందులో కొన్ని రోజులు సబ్బులు నేర్చుకున్నా, సర్పు చేస్తా, సబ్బులు చేస్తా, రిన్ను సబ్బు కూడా చేస్తా సార్. ఇదే నేర్చుకున్నా. మళ్ళా కార్పెంటర్లో పోయి బీరువాల పని నేర్చుకున్నా. మళ్ళీ ఇంకో ఏంటంటే పొద్దుగాలనే మూడు వేల మందికి మూడు వేల మందికి రొట్టెలు చేసినాం సార్. నైట్ పన్నెండు గంటలకు లేచిపోయి రొట్టెలు చేసినాం, చేయి నుంచి చేసినాం. ఈ మధ్యలో మిషన్ వచ్చింది సార్. చేయి నుంచి మూడు వేల మంది రొట్టెలు చేసి అందరికి టిఫిన్ పంచినాం సార్. ఇవి అట్టిగా మళ్ళీ అది చేసింది కాక కొన్ని రోజులు అందరికీ సాఫ్ సఫాయి చేసుకుంటా సాఫ్ సఫాయి చేయించుకుంటా వాటర్గా కొన్ని రోజులు చేసిన సార్. ఇక నాకు శిక్షాకాలం దగ్గర పడ్డది. హైకోర్టులో దేవుని దయ వల్ల శిక్ష అయింది సార్. శిక్ష అయి బయటపడ్డా సార్. నాకు ఒక దారి ఉందని చెప్పి ఆ వెయ్యి దేవుళ్ళకు మొక్కుకున్నా సార్ నేను.
లైఫ్ పడిందా మీకు?
ఫస్ట్ జిల్లా కోర్టులో లైఫ్ పడ్డా సార్, హైకోర్టులో శిక్ష అయింది సార్.
శిక్ష అయిందా?
అవును సార్,
ఓకే. కానీ మీరు చెప్తున్న దీంట్లో బాధితురాలు మీరు రేప్ చేయలేదని చెప్తున్నారు, కానీ సాక్ష్యాలు లేవు.
అవును సార్. లేవు సార్.
కానీ మీ మీద రేప్ కేసు పెట్టారు. మరి కోర్టులో జడ్జికి చెప్పొచ్చు కదా మీరు, నా నేను తప్పు చేయలేదు ఆమె కూడా చెప్తుందని.
చెప్పినా సార్, అట్లా చెప్ప నువ్వు మళ్ళీ చెప్పినా అంటే నీకు మళ్ళా కొట్టేస్తాం కొడతాం అని చెప్పి బెదిరిస్తారు సార్ మన పోలీస్ వాళ్ళు.
ఎవరు అప్పుడు పోలీసులు?
గుర్తులేదు సార్ నాకు. ఎస్పీ సార్ అయితే, ఎస్పీ భగవత్ సార్ అయితే గుర్తుంది, మళ్ళీ ఇంకా ఎస్ఐ ఎవరో గుర్తులేదు సార్.
భగవత్ సార్ ఏమన్నారు?
సార్ ఏమన్నారంటే, వీడు పాత రౌడీ షీటర్, ఈయన మర్డర్ కేసు ఉంది, అప్పుడు కొట్టు వేయించుకున్నాడు, ఇప్పుడు ఇప్పుడు దొరికిండు అని చెప్పి అచ్చిరాని మాట చెప్పింది సార్. ఇది ఆయన హిందీ ఎక్కువ సార్, తెలుగులో అచ్చిరాని మాటలు చెప్పుకుంటా చెప్పారు.
సార్, జైల్లో మీరు రొట్టెలు నేర్చుకున్నారు, మిగతా కార్యక్రమాలు చేసుకున్నారు. బయటకు వచ్చిన తర్వాత సొసైటీలో మీకు ఒక రేపిస్ట్గా, ఒక రౌడీగా ముద్ర ఉంది.
అవును సార్.
దాంతో మీకు ఉద్యోగాన్ని ఇచ్చారా? ఇల్లు దొరికిందా?
ఈ ఉద్యోగం ఇయ్యనన్నారు సార్. నువ్వు మూడు సంవత్సరాల లోపే అప్లికేషన్ పెట్టాలి, మూడు సంవత్సరాలు దాటి ఇవాళ పది సంవత్సరాలకు వస్తే నేను ఏ విధంగా నీకు ఉద్యోగం ఇవ్వాలని చెప్పి లాయర్ సలహా చెప్పారు సార్. ఇక సరే అని చెప్పి వచ్చేసిన.
మీ కుటుంబం ఆదరించిందా మీకు?
లేదు సార్, దగ్గర కూడా తీయలే ఫస్ట్. మళ్ళీ బయటకు వచ్చినాక మాకు ఆ డీజీ సార్ దయ వల్ల ఈరోజు మళ్ళీ పన్నెండు వేలు జీతం అని చెప్తే ఆ ఉద్యోగం చేసుకుంటా భార్య పిల్లలతోటి దగ్గర పోయినా సార్. ఏమనలే, ఇక దగ్గర తీసారు పిల్లలు, భార్య పిల్లలు హ్యాపీగా ఉన్నాం సార్ ఈ రోజు వరకు అయితే.
మీరు నిజం చెప్పండి, అసలు ఆ రేప్ కేసులో మీరు ఉన్నారా లేదంటే వాళ్ళు సహకరించారు?
లేను లేను సార్, దాంట్లో నా ఫోటో కూడా లేదు సార్. దాంట్లో నా ఫోటో లేదు. అమ్మాయి చెప్పింది, మూడు మూడు సార్లు చెప్పింది సార్ అమ్మాయి నా గురించి. దేవత ఆ అమ్మాయి చెప్పి ఇతను లేడు సార్, ఇతను లాస్ట్కి వచ్చిండు, వాళ్ళ అబ్బాయికి తిట్టిండు, ఒకటి కొట్టిండు, పోయిండు సార్, ఇతను లేడు అని చెప్పి కుల్ల కుల్ల చెప్పాడు సార్.
ఇంతకీ మీ అన్నయ్య కొడుకు రేప్ చేశాడా లేదా వీడియో షూట్ చేశాడా?
వీడియో షూట్ చేశారు సార్. అతను చేయలే, అతను చేయలే, ఇంకెవరు చేయలే, ఇంకా ఇద్దరు ముగ్గురు చేశారు సార్. నేను అక్కడైతే ఇన్వాల్వ్ లేను, వాళ్ళు ఏమేమి చెప్పారో ము ఇద్దరు ముగ్గురు చేశారు సార్.
కానీ మీ అన్నయ్య కొడుకు మీకు ఏం చెప్పారు? ఆ అమ్మాయి బలవంతంగా తీసుకొచ్చి రేప్ చేయడం తప్పే కదా.
బలవంతంగా ఎవరు తెలియదు సార్. ఆమె హ్యాపీగా వచ్చింది, ఆమె బయట తిరిగే మనిషే సార్, బయట తిరిగే మనిషే అని చెప్పి వీళ్ళు మా మనోళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు చెప్పారు. ఆమె అగర్సే సార్, నేను చెప్పింది అబద్ధం అయితే ఆ అమ్మాయికి ఇష్టం లేదు సార్. ఆమె వచ్చింది, పోయి వచ్చింది, పిల్లలతోటి గడిపింది, పోయింది. అదే రోజు మరి తెల్లారు మరి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేయొచ్చు కదా సార్. రెండు సంవత్సరాల తర్వాత బయట పడ్డాక అప్పుడు తల్లిదండ్రికి తెలిసిందని చెప్పి ఇక ఆమె నటించింది సార్. రెండు సంవత్సరాల తర్వాత అవును వీళ్ళు నాకు రేప్ చేశారు అని చెప్పి అప్పుడు ఆ సిడీలు చేసి చూసి అప్పుడు వీళ్ళు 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 ఉన్నారు, ఈయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఆయన లేడు, ఈయన ఉన్నాడు, ఆయన లేడు అని చెప్పి చెప్పారు సార్.
అంటే ఇప్పుడు మీరు మీ అన్నయ్య కొడుకు కోసం వెళ్ళి మీరు అందులో కేసులో ఇరుక్కున్నారు.
అవును సార్.
అంటే మీ అన్నయ్య కొడుకు ఆ విధంగా చేయడానికి కారణం చెడు స్నేహమా లేదా అతను కూడా అన్యాయంగా ఇరుక్కున్నాడు అంటారా?
అతను అత అతను కూడా అన్యాయంగానే ఇరికిండు సార్. అతనికి ఉంది దురుద్దేశం ఉందో లేదో నేనైతే గట్టిగా చెప్పలేను సార్. అతను ఆటో అతను కూడా ఆటో తోలుతాడు. మరి బయట ఎస్మంటి కల్చర్ ఉందో ఏ విధంగా మనిషి ఉంటాడో అసలు ఎవరికి అర్థం కాదు సార్. ఆ మనిషి అట్లుంటాడు. నా అన్న కొడుకైనా దాచుకోను సార్. మామూలుగా పొయ్యే ఉంటాడేమో అని డౌట్ నాకే ఉంది. ఇక తర్వాత దేవుని దయ సార్, నాకైతే అంతవరకు తప్ప ఇంకేం చెప్పడు.
ఇప్పుడు బయటకు వచ్చాక ఇప్పుడు మీకు ఎలాగుందండి?
బయటకు వచ్చినాక అయితే పర్వాలేదు సార్. కాకపోతే ఒక్కటే బాధ సార్ నాకు, ఆ ఉద్యోగం పోయింది, నా బావి ఉద్యోగం. నా తల్లి నా తండ్రి ముప్పై సంవత్సరాలు ముప్పై నలభై సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయ్యి నా చిన్న కొడుకు పెడితే అందరికీ అక్క చెల్లెకు భార్య పిల్లలను తల్లిని సాదుకుంటాడని చెప్పి నాకు ఏరి కోరి నాకు పెట్టించిండు సార్ నా ఉద్యోగం. మళ్ళీ నేను అగర్సే ఈ కేసు జరగకపోతే సార్, నేను లోపలికి పోకపోతే ఆ కేసీఆర్ సారు అందరికీ అవకాశం ఇచ్చిండు, డిస్మిస్ కార్మికులకు మళ్ళీ ఒక అవకాశం అని చెప్పి ఉద్యోగాలు ఇచ్చిండు సార్. ఆల్రెడీ ప్రజెంట్ చేస్తుండ్రు, ఇప్పుడు చాలామంది చేస్తారు. సెకండ్ అవకాశం కూడా ఇచ్చారు. ఫస్ట్ సారి ఇంటర్వ్యూ అయింది నాకు, ఫస్ట్ సారి ఇంటర్వ్యూ అయింది సార్ హెడ్ ఆఫీస్లో, కొత్తగూడెంలో హెడ్ ఆఫీస్లో నాకు ఇంటర్వ్యూ అయింది. దాంట్లో పాస్ అయినా ఫెయిల్ అయినా నాకు తెలియదు సార్. ఈ లోపలనే ఈ కేసీఆర్ అయితే లోపడిపోయినా. మళ్ళీ ఒక అవకాశం వచ్చింది, రిలీజ్ అయ్యే టైంలో లోపటే ఉన్నా సార్. అప్పుడు అవకాశం వచ్చిన బయట ఉన్నప్పుడు బయట వచ్చేది ఉంటే ఉద్యోగం మీద ఎక్కుదును సార్. అదే నా బాధ అంతా, ఇంకేం లేదు సార్.
అంటే మీ వ్యక్తిగత విషయం పక్కన పెట్టి, మీకు ఉద్యోగం పోయిందనే విషయం పక్కన పెడితే, ఒక అమ్మాయిని ఆ విధంగా తీసుకెళ్ళడం మీ అన్న కొడుకు చేయడం అన్నది లేదా మిగతా వాళ్ళు చేయడం అనేది తప్పు అంటారా, రైట్ అంటారా?
నా వరకు అయితే ఆమె ఇష్టంగా వచ్చింది సార్, ఒక వేషి లెక్క వచ్చింది సార్. ఆమె ఆమె బాయ్ వీళ్ళు అయితే పోరగాళ్ళు అయితే డైరెక్ట్ పోయి అయితే ఎత్తుకో రాలేదు సార్. వీళ్ళు ఏదో రోడ్డు మీద పోయేది ఏదో అని చెప్పి తెచ్చారు సార్. తెచ్చి వాడుకున్నారు. ఆమె వెళ్ళిపోయింది, డబ్బులు ఇచ్చారు వీళ్ళు, టాబ్లెట్లు ఇప్పించారు, అంతా వెళ్ళిపోయింది. మళ్ళీ అట్లేమన్నా ఉంటే బయట ఆమెకు నచ్చని నచ్చని విధంగా వచ్చేది ఉంటే ఎమ్మటే పోయి కంప్లీట్ చేయొచ్చు కదా సార్. అది నేను చెప్పే మాట కాదు సార్.
కానీ మీరు అలాగన్నా అది కూడా తప్పే అనేది చట్టం చెప్తుంది.
ఇది తప్పు ఒప్పో ఇక నాకు తెలియదు సార్, అంతవరకే నాకు తెలుసు.
కానీ ఆ విధంగా చేయడం, సెల్ ఫోన్లో షూట్ చేయడం కూడా తప్పు కదా.
అది తప్పే సార్, అట్లా కూడా తప్పే.
మీరు అన్నట్లు ఇప్పుడు డబ్బులకి తీసుకొచ్చారనుకున్నప్పుడు సెల్ ఫోన్లో షూట్ చేయడం అనేది తొమ్మిది మంది పాల్గొనడం చాలా పెద్ద నేరమే కదా. మరి ఆ విషయం మీరు గుర్తించలేదు.
దాంట్లో వాళ్ళు ఇద్దరు ముగ్గురు పోయారు సార్, అంతకంటే ఎక్కువ పోలే మనుషులు. నాకు తెలిసిందైతే నాకు తెలిసిన అందరితోటి అడిగిన సార్, ఇద్దరు ముగ్గురితోటి అడిగితే ఇద్దరు ముగ్గురు
డబ్బులు తీసుకొని వెళ్ళడం కూడా, డబ్బులు ఇచ్చి వెళ్ళడం కూడా నేరం అనే విషయం తెలుసా?
నేరమే సార్.
మరి మీరు దాన్ని సమర్థిస్తున్నారు కదా.
నేనేం సమర్థించలేదు సార్, నాకైతే అంతవరకే తెలుసు సార్ అంత.
అది అది ఒకటే నేరం కాదు, సెల్ ఫోన్లో షూట్ చేయడం కూడా పెద్ద నేరం కదా.
అవును సార్, అది కూడా నేరమే.
సరే, మీరు జైల్లోకి వెళ్ళారు, తెలుసో తెలియకో నేరం జరిగింది, జైలుకి వెళ్ళారు, బయటకు వచ్చారు. మీ అన్నయ్య కొడుకు జైలుకి వెళ్ళారా?
అవును సార్, అందరం వచ్చినాం.
ఆయన ఎక్కడున్నారు ఇప్పుడు?
ఎవరు సార్?
మీ అన్నయ్య కొడుకు జైలు నుంచి బయటకు వచ్చాడా?
ఆటో తోలుకుంటాను సార్ బయటికి, అందరం వచ్చినాం సార్.
ఇప్పుడు మీరు కుర్రాలకి ఏం సమాధానం చెప్తారు? ఇటు ఏం మెసేజ్ ఇస్తారు? ఇలా చేయడం కరెక్ట్ అంటారా, చేయొద్దు అంటారా?
లేదు కరెక్ట్ అని ఎవరు అన్నారు సార్. నాకు కోడళ్ళు అంటే బిడ్డలే ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు, వాళ్ళనే బిడ్డలు లెక్క చూసుకుంటాను సార్. ఇప్పటికీ ఈ రోజు వరకు కూడా డాడీ అని పిలుస్తారు పిల్లలు కానీ నా కోడళ్ళు కానీ. ఈ రోజు వరకు కూడా డాడీ అని పెద్ద కోడలు పిలుస్తుంది, చిన్న కోడలు అని పిలుస్తుంది సార్. నాకు అదే బిడ్డలు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటా.
కానీ కుర్రాళ్ళు పోరగాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు? ఇలా చేయమని చెప్తారా, తప్పు అని చెప్తారా?
తప్పని చెప్తా సార్.
చెప్పండి, ఏం చెప్తారు మీరు?
తప్పని చెప్తే అరే మనం మేము అనుభవించిన దాంట్లో మీరు ఒక పైసా బంధం కూడా కాదురా, ఇటువంటి తప్పులు చేయకండి. ఏదో క్షణిక ఆవేశం మీద ఒక తలకాయ బలగొట్టుడు, ఒక కాలు చేయి ఇరగొట్టుడు, ఒక అస్మంటి కూడా అద్దు. ఈ రోజులల్లా లైఫ్లు పడుతున్నాయి, జీవితం నాశనం అవుతుంది అని చెప్పి చెప్పగలుగుతాను సార్ నేను. ఈ రోజు ఎవరికైనా అదే సలహా ఇస్తున్నా, ఎస్మోటి తప్పులు చేయకుండా దయచేసి. మేమే తప్పు చేసినామో చేయలేదో బాధలు పడి బయటపడ్డాం, మీరు దయచేసి ఎస్మోటి తప్పులు చేయకుండా అని అంటున్నా సార్ నేను.
ఇప్పుడున్న యువత ఆవేశంలోనో క్షణికావేశంలోనో నేరాలు చేయొద్దంటూ ముక్తార్ చెప్తున్నారు. అంటే గత అతనున్న కేసుల్లో అనుకోని ఘటనగా వెళ్ళారా లేదా అనేది అది కోర్టులో ఉన్న వ్యవహారం కాబట్టి ఇకపైనా సరే యువత ఆ విధంగా పెడదోవ పట్టకుండా మంచి జీవితాన్ని వెళ్ళండి, లేదా నాలాగే మీరు జీవితాలు జైలు జీవితం పాలి మీ భవిష్యత్తు దేనికి పనికి రాకుండా అవుతుందంటూ అతను ముక్తార్ చెప్తున్న మెసేజ్ ఇది. ఈ వారం ముక్తార్తో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.